బెల్లంపల్లి చౌరస్తా, మంచిర్యాల. పోటీ పరీక్షల పుస్తకాలకు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా మన మంచిర్యాలలో సాయి గణేష్ బుక్ స్టాల్ యందు అన్ని రకాల పోటీ పరీక్ష పుస్తకాలు లభించును. గ్రూప్ టూకి ఎగ్జామ్కి కేవలం యాభై రోజులే ఉన్నది. గ్రూప్ టూ పరీక్ష యందు అత్యధిక మార్కులు సాధించే అవకాశానికి నూట యాభై మార్కుల ECONAMY జాబ్ రావడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. కావున దానికి సంబంధించిన అల్లాడి అంజయ్య, అల్లాడి PUBLICATION, అల్లాడి అంజయ్య ఆధ్వర్యంలో టాప్ ఆరు వేల మూడు వందల ప్రాక్టీస్ బిట్స్ లెసన్ వైజ్గా ఇవ్వడం జరిగినది. అది మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల అందు లభ్యమవును. నూట యాభై మార్కులకు నూట యాభై మార్కులు సాధించే విధంగా అల్లాడి PUBLICATION వారు ఇవ్వడం జరిగినది. దాదాపుగా ఇందులో ఎవరైతే హైయెస్ట్ మార్క్స్ సాధిస్తారో వారే ఉద్యోగానికి ఒక మెట్టు దూరంలో ఉంటారని తెలియజేయడం జరుగుతుంది. ఇండెక్స్ చూద్దాం. కేంద్ర ప్రభుత్వం మధ్యంతర బడ్జెట్, ఇండియన్ ECONAMY రివ్యూ సమీక్ష, కరెంట్ ECONAMY, తెలంగాణ నూతన అంశాలు, T S P S C group two previous papers, తర్వాత భారత ఆర్థిక వ్యవస్థ సమస్యలు ఒక పార్ట్ వన్, తెలంగాణ అభివృద్ధి మార్పులు పార్ట్ టూ, తర్వాత అభివృద్ధి థర్డ్ యూనిట్. ఈ విధంగా మొత్తం లెసన్ వైజ్ ప్రతి టాపిక్ను ఇవ్వడం జరిగినది. మధ్యంతర బడ్జెట్, కరెంట్ ఎకనామీకి సంబంధించిన బిట్స్ కూడా ఇవ్వడం జరిగినది. తెలంగాణ నూతన అంశాలు, అక్కడ ఇండెక్స్ అయితే ఏ విధంగా ఇచ్చారో దానికి సంబంధించిన అన్ని రకాల బిట్స్ ఇవ్వడం జరిగినది. T S P S C group two two thousand సిక్స్టీన్లో జరిగిన ప్రీవియస్ పేపర్ని ఇవ్వడం జరిగినది. తర్వాత ఇందులో ఒక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఏ క్వశ్చన్ ఏ పేజీలో ఉన్న క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్కి అదే పేజీలో ఆన్సర్స్ ఇవ్వడం వలన డిటిపి ఆపరేటర్ లాంటి మిస్టేక్స్ జరగకుండా హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితత్వం ఉంటుందని, విశ్వసనీయత కలిగి ఉంటుందని మన యొక్క నమ్మకం. దాని అట్లా ఇవ్వడం వల్ల మిస్టేక్ జరగవు. ఒకటే కాడ వంద నూట యాభై బిట్లకి డిటిపి చే చేయడం వల్ల ఆన్సర్లన్నీ ఒకే కాడ పెట్టడం వల్ల ఇబ్బంది అవుతుంది. అందుకే ఏ పేజీకి ఆ పేజీకి పది పదిహేను క్వశ్చన్లు ఇవ్వడం జరిగినది. ఆ విధంగా మంచిగా ఉండడం జరుగుతుంది.
ECONAMY లో టాప్ మోస్ట్ అల్లాడి అంజయ్య గారి ప్రాక్టీస్ బిట్స్ ఆరు వేల మూడు వందల బిట్స్ ఇవ్వడం జరిగినది. ఇది గ్రూప్ టూలో అత్యధిక మార్కులు సాధించడానికి ప్రథమ అవకాశం. గ్రూప్ ECONAMY లో మార్క్స్ అయితే ఎవరైతే ఎక్కువ చేస్తారో వారు ఒక మెట్టు దూరంలో అంటే దాదాపుగా ఉంటారు. ఉద్యమ చరిత్ర ఎవరైనా చేస్తారు, తెలంగాణ చరిత్ర, Indian history, Indian polity, sociology, general studies. General స్టడీస్లో ఏ విధంగా అయితే కరెంట్ అఫైర్స్ ప్రధాన పాత్ర పోషిస్తుందో గ్రూప్ టూ ఓవరాల్గా ECONAMY అనేది ప్రథమ పాత్ర పోషిస్తుంది. ఈ విధంగా జతపరచుడు క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వస్తున్న ట్రెండ్ ప్రకారం ఎక్కువ జతపరచుడు questions, application level oriented questions, సులభమైన క్వశ్చన్లు తక్కువ రావడం జరుగుతుంది. జాతీయ ఆదాయం యూనిట్ టూ ఒక యూనిట్కి సంబంధించి దాదాపుగా ముప్పై పేజీలు ఇవ్వడం జరిగింది. ముప్పై పేజీలు అంటే దాదాపు ఒక పేజీకి పది క్వశ్చన్లు, పదిహేను క్వశ్చన్లు వేసుకున్నా కూడా ఒక యూనిట్లోనే నాలుగు వందల క్వశ్చన్లు రాక రావడం, మూడు వందల నుంచి నాలుగు వందల క్వశ్చన్లు రావడం జరిగినది. ఈ విధంగా జాతీయ ఆదాయం సంబంధించిన క్వశ్చన్స్, ఈ విధంగా జతపరచుడు క్వశ్చన్లు, ఈ విధంగా దాదాపుగా ఆరు వందల పది పేజీలు, ఆరు వందల పేజీలతో బుక్ రిలీజ్ చేయడం జరిగినది అల్లాడి అంజయ్యది. అది మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. దీనితో పాటుగా ప్రీవియస్ పేపర్స్ను ప్రాక్టీస్ చేయడం వలన జనరల్ స్టడీస్ విభాగంలో మనకు ఏ టాపిక్ నుండి ఏ క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంటుందని తెలుస్తుంది. అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల యందు లభ్యమగును. గ్రూప్ టూ, త్రీ, డిఎస్సి అన్ని రకాల పుస్తకాలు, వినూత్న పబ్లికేషన్స్ అంటే విస్తృత్ పబ్లికేషన్, లక్కీ పబ్లికేషన్, ఈ విధంగా లక్కీ పబ్లికేషన్ డిఎస్సి స్పెషల్గా లక్కీ పబ్లికేషన్ వారు బుక్స్ రిలీజ్ చేయడం జరిగినది. తర్వాత పెంటా మెథడాలజీ అంటే డిఎస్సి ఎగ్జిట్లో ఐదు మెథడ్లకు ఐదు మెథడ్లకు ప్రాక్టీస్ బిట్స్ దాదాపుగా నాలుగు వేలకు పైగా బిట్స్ తోటి పెంటా మెథడ్ ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగినది. విద్యా దృక్పథాలకు సంబంధించిన థీరీ బుక్ ఇవ్వడం జరిగినది. వినూత్న పబ్లికేషన్స్ వారి ప్రతి జనరల్ స్టడీస్ విభాగంలో గ్రూప్ ఫోర్లో అత్యధిక మార్కులు సాధించిన అన్ని పుస్తకాలు ఇవ్వడం జరిగినది. దాదాపు వినూత్న పబ్లికేషన్ నుంచి కరెంట్ అఫైర్స్ అత్యధికంగా సేల్ కావడం జరుగుతుంది. షైన్ ఇండియా మ్యాగజైన్, తర్వాత ట్రై మెథడ్, రైటర్ పబ్లికేషన్స్, అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాలందు లభ్యమైన. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేసి, లైక్ చేసి షేర్ చేయగలరు. ఇలా మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల నాకు ఇన్స్పిరేషన్గా ఉండి మరిన్ని మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. Thank you very much.